తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా nellore జిల్లా ఉదయగిరి స్థానిక బస్టాండ్ సెంటర్లో మండల కన్వీనర్ బయన్న ఆధ్వర్యంలో తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పొన్నబోయిన చెంచలబాబు యాదవ్ మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు రాష్ట్రానికి అందించిన సేవలు గుర్తు చేస్తూ కొనియాడారు. నందమూరి ఆశయాలను నెరవేరుస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారని వివరించారు. ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా శాసనసభ్యులు కాకర్ల సురేష్ ముందుకు వెళ్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారంటే తెలుగు రాష్ట్రాల్లో కానీ, భారతదేశంలో కానీ, దేశంలో కానీ, విదేశాల్లో కానీ తెలియనటువంటి వ్యక్తి లేరు. ఒక నట సార్వభౌమగా వచ్చి సినీ రాజకీయం నుంచి రాజకీయాల్లోకి ప్రవేశించి పార్టీ పెట్టిన తొమ్మిది మాసాలకే ఈ రాష్ట్రంలో, సమైక్య రాష్ట్రంలో అధికారం చేపట్టినటువంటి ఘనత ఒక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి మాత్రమే దక్కుతుందని తెలుసుకుంటున్నా. రామారావు గారు రాని రోజుల్లో ఈ రాష్ట్రంలో అనేక మంది బడుగు బలహీన వర్గాల ప్రజలు, దళిత వర్గాల ప్రజలు, మైనార్టీలు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. కానీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రాజకీయ ప్రవేశం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో పీడిత వర్గాలకు, బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ రుచి వాసన చూపిన గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే ఒక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు చెప్పి తప్పని తెలియజేసుకుంటున్నా. రామారావు గారు రాజకీయాలు వచ్చిన తర్వాత అనేక మంది బలహీన వర్గాల వారిని చట్టసభలకు, శాసనసభకు, రాజ్యసభకు, పార్లమెంటుకు, కౌన్సిల్ కు, జిల్లా పంచాయత్ చైర్మన్ గా, మేయర్ గా, మున్సిపల్ చైర్మన్ గా అనేక రకాల పదవులలో, ఉన్నతమైన పదవులలో శాసనసభ స్పీకర్ గా, లోక్సభ స్పీకర్ గా, హోం మంత్రిగా, రెవెన్యూ మంత్రిగా చేసినటువంటి ఘనత ఒక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి మాత్రమే దక్కుతుందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. అలాగే రామారావు గారు అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. సమితిలను రద్దు చేసి మండల వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకు అధికారాన్ని ప్రజల ముగ్గు తీసుకున్నటువంటి గొప్ప నాయకులు కూడా రామారావు గారు అని చెప్పి చెప్పి తెలియక చెప్పదు. చంద్రబాబు నాయుడు గారు రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీని నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేపట్టి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని తిరుగులేని పార్టీగా చేసి ఈరోజు నూట అరవై నాలుగు స్థానాల్లో మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారంటే రామారావు గారు ఆశయాలను పాటిస్తూ చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.